Hello, welcome to it's me Niharika YouTube channel. ఈరోజు మా ఫ్యామిలీ అందరం కలిసి వినాయకుడి దగ్గర పూజ చేయిస్తున్నాము. మేము వెళ్ళేసరికి పూజ చేసే పంతులు గారు ఇంకా రాలేదని చెప్పి ఇక్కడ కావాల్సినవన్నీ అరేంజ్ చేసుకుంటున్నాము. ఈరోజు మాతో పాటు ఇంకో రెండు ఫ్యామిలీస్ కూడా పూజలో కూర్చున్నారు. పూజ చేస్తున్న పంతులు గారు మా పెళ్లి కూడా చేశారు. మా పెళ్ళై ఫోర్టీన్ ఇయర్స్ అవుతుంది. తను పూజ చేయడానికి ప్రత్యేకంగా నందికొట్కూరు నుంచి హైదరాబాద్ వచ్చారు. చాలా సంతోషం. ఇదిగోండి మా వినాయకుడు ఎంత బాగున్నాడో, చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు కదా. ఈ వీడియో నిన్నటిది, అంటే ఎయిత్ డే మేము పూజ చేయించాము. నైన్త్ డే నిమజ్జనం వ్లాగ్ కూడా చేస్తాను. అయితే నిన్న టైం సరిపోక ఈ వీడియో ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. ఇక పూజ విషయానికి వస్తే వినాయకుడి వ్రతకల్పం గురించి అందరికీ తెలిసిందే, కానీ నాకు తెలియని కొన్ని కొత్త విషయాలను నిన్న పూజ ద్వారా తెలుసుకున్నాను. అదేంటంటే అంత ఎత్తుగా ఉన్న వినాయకుడిని తీసుకొని వచ్చి మొదట పసుపు గణపతికే ఎందుకు పూజ చేస్తాము? పూజ కోసం ఇరవై ఒక్క రకాల పత్రిని ఎందుకు వాడతాము? అలాగే అంతగా ఇష్టపడి పూజ చేసుకున్న వినాయకుడిని నిమజ్జనం ఎందుకు చేస్తాము? అలాగే వినాయకుడి ముందర చాలా మంది గుంజీలు తీస్తారు కదా, అవి ఎందుకు తీస్తారు అనేది కూడా తెలుసుకున్నాను. మా పంతులు గారు ప్రతి ఒక్క దైవానికి ఒక బీజాక్షరం ఉంటుందని, ప్రతి ఒక్క మంత్రానికి ఒక అర్థం ఉంటుందని చిన్న పిల్లలకు కూడా అర్థమయ్యేలాగా చాలా చక్కగా చెప్పారు.
తదనంతరం అనుష్వాపరః అర్ధేంద్రశితం పాయేన రూపం ఏతత్పవమనస్వరూపం గకార పూర్వరూపం అకార మధ్యమ రూపం.
మొత్తానికి మా పూజ కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ ఆత్మ ప్రదక్షిణ నమస్కారం చేసుకుంటున్నాము. ఈసారి నాకంత పెద్ద కోరికల లిస్ట్ ఏం లేదు, కానీ నాకున్న కోరిక ఒక్కటే ఒక్కటి, అది తీరిస్తే చాలు అనుకున్నాను. అదేంటి అని అంటారా? చెప్తే కోరికలు నెరవేరవు అంటారు కాబట్టి నేను చెప్పట్లేదు, ఏమనుకోవద్దు. ఇదిగోండి ఈరోజు నిమజ్జనం అని చెప్పాను కదా, వెహికల్ కూడా వచ్చేసింది. ఇక్కడ ప్రసాదం కోసం మేము పులిహోర, శనగలు, ఇంకా మా రాయలసీమ స్పెషల్ శనగపప్పు పాయసం తీసుకెళ్లాను. ఇక్కడ మా పంతులు గారు పాయసం చాలా బాగుంది, ఇప్పుడు నేనేంటి సూపర్ అని చెప్పాలని అడుగుతున్నారు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం గణేశాయ నమః. ఉంటాను, బాయ్ బాయ్.